వివాహ బంధం part 39. Arjun స్పర్శతో ఆలోచనల నుండి బయటపడ్డ స్నేహ ఎప్పుడూ లేనిది తన వైపు కోపంగా చూసి తన నుండి విడిపించుకోవాలని చూస్తుంటే అర్జున్కి స్నేహ చాలా కొత్తగా కోపంలో ముద్దుగా అనిపిస్తుంటే లోలోనే మురిసిపోతూ మిస్ you so much రా స్నేహ అని నవ్వుకుంటూ చిన్నగా స్నేహ నుదుటిని ఢీకొట్టి తమ కోసమే కళ్ళల్లో ఒత్తులేసుకొని మరి గుమ్మంలో ఎదురుచూస్తున్న రవళి గారు, అచ్యుత్ గారు, చక్రి గారు, మీరా, గోకుల్, వీల్ చైర్లో ఉన్న అశోక్ గారిని, ఆయన వెనుకే ఉన్న రాజయ్యను చూసి తన అడుగులు ముందుకు సాగించాడు అర్జున్. ఇన్ని రోజుల తర్వాత అర్జున్ కళ్ళల్లో సంతోషాన్ని, అతని చేతిలో బేబీ బంప్తో చిక్కుకుపోయి ఉన్న స్నేహను చూడగానే అప్పటి వరకు అదిమి పెట్టుకున్న కన్నీళ్లు ఇక మా వల్ల కాదు అంటూ బయటకు వచ్చేస్తుంటే అందరూ ఒకేసారి అర్జున్ స్నేహలను చుట్టుముట్టి పరామర్శిస్తూ స్నేహ బాగోగులు అడుగుతూ ప్రశ్నల వర్షం కురిపించడం మొదలుపెట్టారు. స్నేహ ఇంకా అర్జున్ చేతిలోనే ఉండడంతో ఇన్నాళ్ళ తర్వాత అందరినీ చూసి సంతోషంగా అనిపిస్తున్నా కాస్త ఇబ్బందిగా ఫీల్ అవుతూ అర్జున్ కళ్ళలోకి చూసింది స్నేహ. ఆమె ఇబ్బంది గమనించిన అర్జున్ అందరినీ వారించి, ఇప్పుడే కదా హాస్పిటల్ నుండి వచ్చింది, జర్నీ చేసి అలసిపోయింది, కాసేపు రెస్ట్ తీసుకొనివ్వండి అనేసరికి అర్జున్ మాటలకు అరుణ్ కూడా వంత పాడడంతో అందరికీ అదే నిజమే అనిపించింది. దాంతో రవళి గారు స్నేహను ఎత్తుకొని ఉన్న అర్జున్ని చూసి నవ్వుతూ ఇద్దరికి కలిపి దిష్టి తీసి లోపలికి వెళ్ళమని పంపించారు. లోపలికి వెళ్ళిన అర్జున్ స్నేహను కిందకు దింపే ఆలోచన కూడా చేయకుండా ఆమెను అలానే ఎత్తుకుని దేవుడి గది ముందు నిలబడి కళ్ళు మూసుకొని తన స్నేహ జాడ తనకి తెలిసేలా చేసినందుకు మనస్ఫూర్తిగా దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకొని చిన్న చిరునవ్వుతో స్నేహను తీసుకుని తమ రూమ్కి వెళ్ళిపోయాడు అర్జున్. ఆల్రెడీ స్నేహ ప్రేమ అర్జున్లో ఎంత మార్పు తీసుకొచ్చిందో అక్కడున్న అందరికీ తెలుసు. కానీ అర్జున్ ఇప్పుడు చేసిన పనికి అతను స్నేహ కోసం ఎంతగా ఎదురు చూస్తూ తప్పించాడో అర్థం కావడంతో క్షణం పాటు అందరూ శిలలా వెళ్తున్న అర్జున్ స్నేహలని చూస్తూ ఉండిపోయారు. అటు అర్జున్ ముందే తన రూమ్ క్లీన్ చేసి ఉంచమని రాజయ్యకి 2 రోజుల క్రితమే చెప్పడంతో రూమ్ దగ్గరకు వెళ్ళి నిలబడి తన చేతుల్లో ఉన్న స్నేహను చూడగానే అతని చూపుకి అర్థం తెలిసిన స్నేహ డోర్ ఓపెన్ చేయడంతో ఫ్రెష్గా రూమ్ స్ప్రే స్మెల్ ముక్కుని తాగగానే అర్జున్ ఫేస్లో చిన్న స్మైల్. అర్జున్ జాగ్రత్తగా స్నేహను బెడ్ మీద పడుకోబెట్టబోతూ మధ్యలోనే ఆగి వాష్రూమ్కి వెళ్తావా స్నేహ అని అడిగిన అర్జున్ ప్రశ్నకు తను ఆ ఇంటికి దూరం అయ్యాక ఆ రూమ్ అణువణువు నిండిన తన జ్ఞాపకాలన్నింటినీ తదేకంగా చూస్తూ లోకాన్ని మర్చిన స్నేహ తేరుకొని వద్దు అన్నట్టు తల అడ్డంగా ఊపడంతో సరే కాసేపు రెస్ట్ తీసుకురా అంటూ స్నేహను జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి ప్రేమగా ఆమె తల నిమురుతూ నుదుటిపై ముద్దు పెట్టేసరికి అప్పటికే కాస్త అలసటగా ఉన్న స్నేహ అర్జున్ స్పర్శకు మత్తుగా నిద్రలోకి జారుకుంది. స్నేహ నిద్రలోకి జారుకున్న కాసేపటికి ఇన్ని రోజులు హాస్పిటల్ వాతావరణానికి అక్కడే ఉండడం వల్ల అర్జున్కి ఇరిటేటెడ్గా అనిపించడంతో వెంటనే లేచి వాష్రూమ్కి వెళ్ళి హాట్ షవర్ కింద నిలబడ్డాడు. ఆ గోరువెచ్చని నీటిలో తన స్ట్రెస్, ఇరిటేషన్, ఇన్నాళ్ళు మోసిన తలభారం అంతా తీరే వరకు శుభ్రంగా స్నానం చేసి నైట్ ట్రాక్ టీషర్ట్ వేసుకుని బయటకు వచ్చి నిద్రలో ముడుచుకొని ఉన్న స్నేహను చూసి మురిసిపోతూ ఆమెను సరిగ్గా పడుకోబెట్టి తన ప్రాణాన్ని చూస్తూ ఆమె పక్కనే కూర్చుండిపోయాడు.
అర్జున్ అశోక్ గారి రూమ్లో స్నేహ ఆచూకీ తెలిసిందంట తాతయ్య అని మీరా చెప్పిన దగ్గర నుండి ఆయన సంతోషం మాటల్లో చెప్పలేనిది. అర్జున్ చేసిన తప్పుకి అతనికి దూరమై ఆరోగ్యం పాడు చేసుకున్నారు. కానీ ఆయన ఆలోచనలు అన్నీ స్నేహ చుట్టూనే తిరుగుతూ ఉన్నాయి. ఒంటరిగా ఎలా ఉందో, ఎన్ని పాటలు పడుతుందో అని స్నేహ తలుచుకొని బాధపడని రోజు అంటూ లేదు. అలా బెడ్ మీద ఉండే మొక్కని దేవుడంటూ లేడు. స్నేహ క్షేమంగా అర్జున్ కంటపడాలి అని పైకి చెప్పకపోయినా ఎక్కువగా కోరుకుంది మాత్రం అశోక్ గారు అనే చెప్పాలి. స్నేహ ఆచూకీ తెలిసింది అని సంతోషపడుతున్న ఆయన సంతోషాన్ని ఇంకా రెట్టింపు చేస్తూ స్నేహ కడుపులో ట్విన్స్ ఉన్నారు అని రవలి గారు చెప్పినప్పుడు ఆయన ఆనందం తారాస్థాయికి చేరుకుంది. అర్జున్ స్నేహల మధ్య మనస్పర్ధలు తొలగి ఇద్దరు పుట్టబోయే ఆ ఇద్దరు బిడ్డలతో సంతోషంగా ఉంటే అదే చాలు అనుకుని స్నేహను చూసిన సంతోషంలో గోడకున్న కొడుకు కోడల్ని ఫోటో చూస్తూ నీ కోడలు తిరిగి వచ్చేసిందిరా అని సంతోషంగా చెప్తున్నారు. ఇంతలో ఆ రూమ్ డోర్ ఓపెన్ అవ్వడంతో అటువైపు చూసిన అర్జున్కి తన 3 నెలల కొడుకుని ఎత్తుకొని మీరా ఆమె పక్కనే భోజనం ప్లేట్తో తన వైపే కోపంగా చూస్తున్న గోకుల్ కనిపించడంతో కళ్ళతోనే ఇద్దరిని లోపలికి రమ్మని సైగ చేశాడు. దాంతో ఇద్దరు లోపలికి రాగానే అర్జున్ గోకుల్ చేతిలో ఉన్న ప్లేట్ తీసుకుని పక్కన పెట్టి ఈ 4 నెలల తనతో మాట్లాడడం మానేసి తన ప్రాణ స్నేహితుడిని గట్టిగా హగ్ చేసుకుని కాసేపు మౌనంగా ఉండిపోయాడు. గోకుల్ నుండి ఎలాంటి ప్రతిస్పందన రాకపోవడంతో అర్జున్ గోకుల్కి దూరం జరిగి బాధగా అతని కళ్ళలోకి చూస్తూ నా మీద ఇంకా కోపం పోలేదా అని అడిగాడు. అలా అడుగుతున్నప్పుడు అర్జున్ స్వరంలో బాధ తెలిసి గోకుల్ మనసు మెలిపెడుతున్నా తనని తాను కంట్రోల్ చేసుకుంటూ స్నేహను ఒకసారి మనస్ఫూర్తిగా చూసుకొని అభిమానంగా ఆమె తల నిమిరి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు గోకుల్. చిన్నప్పటి నుండి తను తప్పు చేసినా సరే తనతోని ఉండి ఏదో ఒక విధంగా అది తప్పని తనకి తెలియజేసే గోకుల్ స్నేహను తన చేతులారా తనే దూరం చేసుకున్న దగ్గర నుండి తన చేసిన తప్పుకి అతను కూడా దూరం అయిపోయి తనని ఒంటరిని చేసేసరికి అర్జున్ అనిపించే నరకం వర్ణాతీతం. అర్జున్ కలలో తిరిగిన నీళ్లకు అక్కడే ఉన్న మీరా బాధపడుతూ తన చేతిలో ఉన్న కొడుకుని స్నేహ పక్కనే జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి భోజనం ప్లేట్ తీసుకొని అన్నం కలిపి అర్జున్ నోటికి అందించింది మీరా. అప్పటి వరకు ఏదో లోకంలో ఉండిపోయిన అర్జున్ మీరా నోటికి దగ్గర అన్నం ముద్ద పెట్టేసరికి భావోద్వేగంతో ఆమెలో హగ్ చేసుకుని వదిలి నేను తింటాను లేరా నువ్వు వెళ్ళు అనగానే తను వెళ్తే అర్జున్ తినడు అని మీరాకి ఖచ్చితంగా తెలుసు కాబట్టి పట్టుబట్టి తనే అర్జున్కి భోజనం తినిపించి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి స్నేహ పక్కనే ఉన్న బాబుని తీసుకోబోతుంటే అర్జున్ వాణ్ణి ఉండనీరా, చాలా మిస్ అయ్యాను వాణ్ణి అనడంతో మీరా నవ్వుతూ సరే అన్నయ్య, నిద్రలేస్తే పాల కోసం ఏడుస్తాడు మరి చూస్తూ ఉండు అని మీరా వెళ్ళిన కాసేపటికి వాడు నిద్రలేచి కొత్తగా ఉన్న ఆ రూమ్ని చూసి బెదిరిపోయి రాగం అందుకోవడంతో అర్జున్ కంగారు పడుతూనే వాణ్ణి ఎత్తుకొని సంధాయించే ప్రయత్నం చేస్తూ ఉండగా వాడి ఏడుపు విని అక్కడికి వచ్చిన మీరా వాడికి పాలు పట్టించడానికి తీసుకెళ్ళిపోయింది. మళ్ళీ తీసుకువస్తాను అని మత్తుగా నిద్రపోతున్న స్నేహ వాడి ఏడుపు విని ఒక్కసారిగా ఉలిక్కిపడికి మెలకున్న నిద్ర లేచేసరికి పక్కనే ఉన్న అర్జున్ కంగారు పడుతూ స్నేహను దగ్గరకు తీసుకునేసరికి స్నేహ బాబు బాబు అని ముద్దుగా కలవరించడంతో స్నేహ బాబు ఏడవడం విని నిద్రలో భయపడింది అని అర్థమై ఆమె వెన్ను నిమురుతూ ఏం కాలేదురా వాడికి, ఆకలేసి ఏడ్చాడు, మీరా పాలు పట్టించడానికి తీసుకెళ్ళింది అని చెప్పడంతో కాస్త శాంతించి డోర్ వైపే చూస్తూ ఉండగా బొజ్జ నింపుకొని మీరా భుజాన కేరింతలు కొడుతూ బాబు కనిపించేసరికి స్నేహ సంతోషంగా బెడ్ దిగపోయింది. కానీ అర్జున్ వారించడంతో ఆగిపోయింది. నిద్రలేచిన స్నేహను చూసి మీరా నవ్వుతూ బాబుని స్నేహ ఒడిలో జాగ్రత్తగా పడుకోబెట్టి ఒరే కన్నా అత్తరా అనేసరికి వాడికేమర్థమైందో కానీ స్నేహను చూసి ఎప్పుడూ లేని విధంగా బోసి నవ్వులు నవ్వుతూ కాళ్ళు చేతులు ఆడిస్తూ అల్లరి చేయడం మొదలుపెట్టాడు. స్నేహ కన్నీళ్లతో వాడు చేసే అల్లరి చూసి మురిసిపోతూ వాడితో ఆడడం మొదలుపెట్టేసరికి మీరా నెమ్మదిగా అర్జున్కి సైగ చేసి అక్కడ నుండి బయటకు వెళ్ళిపోయింది. మీరా అలా వెళ్ళగానే అర్జున్ నెమ్మదిగా బాబుని తన ఒడిలోకి తీసుకున్నాడు. స్నేహ ఎక్కువసేపు వాణ్ణి అలా ఎత్తుకోవడం మంచిది కాదని కాసేపటికి వాడు నిద్రపోగానే అర్జున్ వాడిని జాగ్రత్తగా బెడ్ మీద పడుకోబెట్టి అప్పుడే రాజయ్య భోజనం తీసుకొచ్చి స్నేహను పలకరించి వెళ్ళగానే తనే హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి స్నేహ వద్దంటున్న అర్జునే స్వయంగా తినిపించి టాబ్లెట్స్ వేసి కాసేపు అటు ఇటు వాక్ చేయించి స్నేహను అలా బెడ్ మీద కూర్చోపెట్టగానే అప్పుడే ఆ రూమ్లో తను ఇదివరకు ఎప్పుడు చూడని మనుషుల గోడకు ఉన్న ఫోటోలా కనిపిస్తుంటే వాళ్ళెవరో అర్థం కాక ఆ ఫోటో వైపే అయోమయంగా చూస్తూ ఉండిపోయింది స్నేహ. స్నేహను గమనించిన అర్జున్ ఆమె చూపు ఎక్కడ నిలిచిందో చూడగానే బాధగా అతని కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కొద్ది క్షణాలకు తనని తాను తమాయించుకొని వాల్కి హ్యాంగ్ చేస్తున్న ఆ ఫోటోని తీసుకొచ్చి స్నేహ పక్కన కూర్చొని ఆ ఫోటోలో ఉన్న తన తల్లిదండ్రులను చూపిస్తూ అమ్మా నాన్నరా అన్నాడు జీరపోయిన గొంతులో. అర్జున్ నోటి నుండి ఆ మాట వినగానే స్నేహ చిన్నపాటి షాక్కి గురైంది. ఇదివరకు తను ఎన్నిసార్లు అర్జున్ని అతని పేరెంట్స్ గురించి అడగడానికి ట్రై చేసిన అర్జున్ కోపం వల్ల బాధ వల్ల ఆ ప్రశ్నని దాటివేసి వాడే కానీ ఎప్పుడూ స్నేహతో తన మనసులో ఉన్న బాధను షేర్ చేసుకోలేదు. చెప్పి స్నేహను కూడా బాధ పెట్టడం అర్జున్కి ఇష్టం లేదు. కాసేపటికి తేరుకున్న స్నేహ నీళ్ళ నిండిన అర్జున్ కళ్ళను చూసి బాధపడుతూ ఓదార్పుగా అతని చేతి మీద చేయి వేసేసరికి అర్జున్ తన గతమంతా చెప్పడం మొదలుపెట్టాడు. జరిగిందంతా అర్జున్ మాటల్లోనే తెలుసుకున్న స్నేహ అందరూ ఉండి కూడా అనాథలా గడిచిన తన బాల్యమే కాదు, అర్జున్ బాల్యం కూడా అంతే పెయిన్ఫుల్గా గడిచింది అని అర్థం కావడంతో ఇన్నాళ్ళు అతను లోలోనే అనుభవించిన నరకానికి ఊగ తెలిసిన దగ్గర నుండి తన కన్నతల్లిని ద్వేషిస్తూ తను ఎంత నలిగిపోయాడో అర్థమవుతుంటే భరించలేనంత బాధగా అనిపించింది స్నేహకు. స్నేహకు గతం చెప్తూనే తన మూర్ఖత్వం, అనాలోచితతనం, మొండితనం, కోపం కారణంగా ఇన్నేళ్ళు తనేం కోల్పోయాడో అర్జున్కి స్పష్టంగా అర్థమవుతుంటే ఒక్కసారిగా గుండెలు పగిలేలా ఏడవడం మొదలుపెట్టాడు అర్జున్. అర్జున్ని అలా చూసేసరికి స్నేహ మరింత బాధపడుతూ అతన్ని తన గుండెల్లో పొదుముకొని మెల్లగా అతని వెన్ను నిమరడం మొదలుపెట్టేసరికి అర్జున్ ఏ స్పర్శ కోసమైతే ఇన్నాళ్ళు తప్పించిపోయాడో ఆ స్పర్శ తనని ప్రేమగా దగ్గరకు తీసుకునేసరికి ఆమె చుట్టూ బలంగా చేతులు బిగించి ఆమె గుండెల్లో మరింత ఒదిగిపోయి ఇన్నాళ్ళు తన గుండెల్లో మోసిన భారం అంతా తీరే వరకు అలానే మౌనంగా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉండిపోయాడు అర్జున్. కాసేపటికి కాస్త స్థిమితపడ్డ అర్జున్ తనెక్కడున్నాడో తనేం చేస్తున్నాడో అర్థం కాగానే కంగారుగా స్నేహకు దూరం జరిగి ఆమె టమ్మీ నిమురుతూ సారీరా బాధలో చూసుకోలేదు అని జాగ్రత్తగా స్నేహ కన్నీళ్లు తుడిచి జ్యూస్ తేవడానికి కిందకి వెళ్ళబోతూ జ్యూస్ గ్లాస్ పక్కనే టేబుల్ మీద కనిపించడంతో మీరా తెచ్చిపెట్టింది అని నవ్వుకుంటూ ఆ జ్యూస్ స్నేహ చేత తాగిచ్చాడు. కాసేపటికి స్నేహను రెస్ట్ తీసుకోమని జో కొట్టేసరికి నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది స్నేహ. స్నేహ నిద్రపోయింది అని కన్ఫర్మ్ చేసుకున్న అర్జున్ ఒంటిని స్ట్రెచ్ చేసుకుంటూ వెళ్ళి చాన్నాళ్ళ తర్వాత తన పర్సనల్ ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. ఇప్పుడు అర్జున్ ముందున్నవి 3 లక్ష్యాలు. మొదటిది, స్నేహ మనసు తను చేసిన గాయం తన ప్రేమతోనే మాన్పి స్నేహ మునుపటిలా సంతోషంగా ఉండేలా చేయడం. రెండవది, స్నేహ దూరం కావడం వల్ల అశోక్ గారు ఎంత కష్టపడి స్థాపించిన కంపెనీని గాలికి వదిలేశాడు. ఇప్పుడు అది అటు లాస్ కాకుండా ఇటు ప్రాఫిట్ కాకుండా గోకుల్ ఒక్కడి కష్టం వల్ల ఏదో నడుస్తుంది. అందుకే తన కంపెనీని మళ్ళీ ఎప్పటిలా లాభాల బాటలో నడిపిస్తూ నెంబర్ 1గా నిలబడడం అర్జున్ ముందున్న క్లిష్టమైన లక్ష్యం. మూడవది, తన జీవితాన్ని ఇంత దారుణంగా ఇష్టం వచ్చినట్టు మలుపులు తిప్పి ఆఖరికి తన అంతరాత్మ ముందు తనే దోషిలా నిలబడేలా చేసిన లోకేష్ గారిని ఎక్కడున్నారో కనిపెట్టి ఆయనకి ఆయనే ఊహించని శిక్ష విధించడం అర్జున్ ముందున్న లక్ష్యం. వీటి గురించి ఆలోచిస్తూ 4 నెలల తర్వాత తన బ్రెయిన్కి పదును పెట్టి ముందుగా బిజినెస్ గ్రాఫ్ చెక్ చేశాడు. తను పట్టించుకోకముందే బిజినెస్ని దెబ్బకొట్టాలి అని ఎవరో చేసిన ప్రయత్నాలను తిప్పికొడుతూ 4 నెలల క్రితమే అర్జున్ పడ్డ కష్టం మాటల్లో చెప్పలేనిది. కానీ అప్పుడున్న ప్రెషర్ వల్ల అదంతా ఎవరు చేస్తున్నారో తెలుసుకోవాలి అన్న ఆలోచన కానీ తీరిక కానీ అప్పట్లో అర్జున్కి లేదు. ఇప్పుడు ఆ విషయం ఆలోచించగా అర్జున్కి మొదటగా స్ట్రైక్ అయింది లోకేష్ గారే. తననే ఇంతగా బాధపడేలా చేసి కన్న తల్లినే తప్పుపడుతూ ద్వేషించేలా చేసిన ఆయన్ని ఊరికి వదిలిపెట్టకూడదు అని అశోక్ గారు గతం చెప్పినప్పుడే అర్జున్ నిర్ణయించుకున్నాడు. కానీ అప్పుడు అర్జున్ స్నేహను తిరిగి తన జీవితంలోకి సేఫ్గా తెచ్చుకున్నాకే పగ అయినా ఇంకేమైనా అనుకున్నాడు. అందుకే నిద్రాహారాలు మాని మరీ తన ప్రాణం కోసం వెతికిన చోటే వెతుకుతూ ఆఖరికి స్నేహ జాడ కూడా తెలుసుకుని తన ప్రాణాన్ని తనతో తిరిగి తన గూటికి తెచ్చేసుకున్నాడు అర్జున్. లోకేష్ గారి మీదున్న డౌట్ వచ్చిన అర్జున్కి ఆయన తన బిజినెస్లో వేలు పెట్టాలి అనుకుంటే ఖచ్చితంగా తనకి దగ్గరగా ఉన్న వాళ్ళే ఎవరో ఆయనకు హెల్ప్ చేశారు అని అర్థం కావడంతో కంపెనీ వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి ప్రెసెంట్ గోకుల్ డీల్ చేస్తున్న ప్రాజెక్ట్స్ తను లేకపోవడం వల్ల కొన్ని పక్కన పెట్టేసిన ప్రాజెక్ట్స్ అన్ని చెక్ చేస్తూనే లోకేష్ గారికి ఎవరు అమ్ముడు పోయారో ఆలోచిస్తూ ఉన్నాడు అర్జున్. అర్జున్ అండర్లో పనిచేస్తూ తన గురించి తెలిసిన ఏ ఒక్కరు తనని వెన్నుపోటు పొడిచే ప్రయత్నం చేయలేరు. ఎందుకంటే పని విషయంలో అర్జున్ ఎంత రాక్షసుడో అర్జున్ దగ్గర పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి బాగా తెలుసు. అందుకే అర్జున్ ఎవరికి కరెక్ట్గా అనుమానించలేకపోతున్నాడు. కాసేపటికి బెడ్ మీద ఉన్న స్నేహ కదలడం గమనించిన ల్యాప్టాప్ పక్కన పెట్టేసి ఆమె తల నిమురుతూ ఏమైంది స్నేహ, ఏమైనా ఇబ్బందిగా ఉందా అని అడగడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచిన స్నేహ ప్రేమ నిండిన కళ్ళతో తన పైపే ఆతృతగా చూస్తున్న అర్జున్ని చూసి క్షణం పాటు అలానే తన భర్త కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. కానీ వెంటనే తేరుకుని తనని పట్టుకున్న అర్జున్ చేతులు విడిపించుకొని అర్జున్ పిలుస్తున్నా పట్టించుకోకుండా వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది స్నేహ. మామూలుగానే స్నేహ తనని ఇగ్నోర్ చేయడం ఏమాత్రం తట్టుకోలేని అర్జున్కి ఇప్పుడున్న పరిస్థితి అతని మనసుని మరీ ములులా గుచ్చడంతో స్నేహ వెళ్ళిన వైపే చూస్తూ ఉండిపోయాడు అర్జున్. కాసేపటికి ఫ్రెష్ అయి వచ్చిన స్నేహ డైరెక్ట్గా వచ్చి అర్జున్ ఎదురుగా నిలబడి పక్కకి చూస్తూ నాకు ఈ రూమ్లో ఉండడం ఇష్టం లేదు, నేను వేరే రూమ్లో ఉంటాను అని స్థిరంగా చెప్పింది. అర్జున్ స్నేహ తనతో మాట్లాడుతుంది అని సంతోషించేలోపే తన నుండి దూరంగా ఉండాలి అనుకుంటుంది అని చెప్పడంతో తన ప్రమేయం లేకుండానే అర్జున్ కళ్ళు వర్షించడం మొదలుపెట్టాయి. అర్జున్ ఆమెకు నచ్చ చెప్తామని బాధగా ఆమె చేతులు పట్టుకోబోతుంటే అతనికి ఆ ఛాన్స్ ఇవ్వకుండా స్నేహ 2 అడుగులు వెనక్కి వేసింది. దాంతో ఒక్కసారిగా అర్జున్ మనసు చివుక్కుమంది.